Rahul Gandhi గారు ఎన్నికల కమిషన్ ఏ విధంగా డెమోక్రసీని హత్య చేసుకుంటూ, ఎన్నికల వ్యవస్థను నాశనం చేసుకుంటూ ఓట్లను దొంగతనం చేసింది bjp వాళ్ళ కూటమి కోసం అని చెప్పి, bjp వాళ్ళ అనుబంధ పార్టీల కోసం అని చెప్పి ఆధారాలతో సహా ఆటం బాంబుకు మించినటువంటి పవర్ఫుల్ ఫ్యాక్ట్స్ని దేశం ముందుకు తీసుకొచ్చిన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా దీని మీద అర్థవంతమైన చర్చ చేయాలి. మామూలుగా అయితే మీడియా అనబడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ నిజాలు చూపెట్టాలి, నిజాల మీద చర్చించాలి. కానీ అట్లయినా మనం అధికారం మనకుంటే చాలు, ప్రజాస్వామ్యం రాజ్యాంగం మనకేం అవసరం లేదు అనుకునే వాళ్ళు, నేను చాలాసార్లు చెప్పా, అసలు మన పక్కనుండే తీవ్రవాదులు వీళ్ళందరూ కూడా. అన్న ఆశ్చర్యకరం ఏంటి అంటే Rahul Gandhi గారు ec మీద ఆటం బాంబు వేసి, అంతకుమించి పవర్ఫుల్ బాంబు వేసి ఏ విధంగా దొంగతనం చేసింది అని ఇంత మంచిగా డేటాతో సహా మీడియా సమావేశం పెడితే మన తెలుగు ఛానల్స్, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సొంత ఛానల్స్ అనబడేటివి కనీసం అది చూపించే ప్రయత్నం చేయలేదయా. మీరు ఎత్తుక్కోండి వాళ్ళ యూట్యూబ్లలోకి వెళ్ళి, ఆ ఛానల్స్ యూట్యూబ్లలోకి వెళ్ళి, ఒక తెలుగుదేశం పార్టీ ఛానల్లో ఏమో ఓ 5 నిమిషాల వీడియో ఈసీపై రాహుల్ ఆరోపణలు అని చెప్పి ఏదో ఒకటి మాట వరుసకు ఒక వీడియో పెట్టారు, ఒకటే అంతే ఆరోపణలు అని. ఇంకో తెలుగుదేశం పార్టీ ఛానల్లో Rahul Gandhi అనే పేరే లేదు. ఓ మేము ఆంధ్రప్రదేశ్లో విలువలకు విశ్వసనీయతకు మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనబడే, మేము నంబర్ 1 అనబడే ఆ పత్రికా టీవీ ఛానల్లో అయితే అసలు Rahul Gandhi ec మీద బయటపెట్టిన ఆధారాలు అనేటివే లేవు. ఈసీపై congress ఆరోపణలు అనుంది ఒక వీడియో. ఎందుకు అంత దారుణమైన నిజాలు చూపించాడు కదా? ఇది డెమోక్రసీకి సంబంధించిన విషయం కదా, ఈ దేశానికి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషనల్ లా ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించినటువంటి విషయాలు కదా ఇవన్నీ. ఎందుకు మీరు Rahul Gandhi మాట్లాడిన విషయాలు జనంలోకి తీసుకెళ్ళలేదు? ఎందుకు జనంలో చర్చ పెట్టలేదు? ఆయన ec మీద అంత అంత అద్భుతమైనటువంటి గ్రౌండ్ వర్క్ చేసి స్టడీ చేసి నిజాలు బయటకు తీస్తే మీరెందుకు దాన్ని పట్టించుకోలే? జనానికి తెలియదు ఎందుకు? ఎందుకు? Any reason? ఎందుకు హైడ్ చేస్తున్నారు? చూపించండి ఆ జనానికి. పార్టీలు ఈరోజు ఉంటే రేపు పోతాయి, ప్రభుత్వ అధికారంలో ఎవరైనా ఉండనియండి, ఏం మోసం జరిగిందో జనానికి తెలియాలి కదా. బా ఏం స్వార్థపరులయ్యా మీరు, మళ్ళీ మాటలు మాట్లాడతారు. చూడండి, జనానికి చేరనీయకుండా చూపించరుగా ఒక వీడియో పెట్టలే వీళ్ళు. బా.